మనలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక ప్రశ్న ఉంటుంది, జీవితం అంటే ఏంటి, మన జీవితంలో గెలవడం అంటే ఏంటి అని. ఒకరి విజయం మరొకరి అపజయం, అది ఎలా నిర్ణయించబడుతుంది? అసలు ఒక మనిషి జీవితంలో ఎన్నిసార్లు ఓడిపోయి నిలబడగలుగుతాడు? మహా అయితే ఐదు సార్లు లేదా పదిసార్లు. అలా ఓడిపోయి కూడా నిరాశ చెందని వ్యక్తులు ఈ కాలంలో ఎంతమంది ఉన్నారు? అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఒక Shao Ling Li అనే వ్యక్తి గురించి. ఇది నీ జీవితం గురించి కావచ్చు, నువ్వు కన్న కలల గురించి కావచ్చు, వెనకపడిన నీ ప్రయత్నాల గురించి కూడా కావచ్చు. ఇది ఒక వ్యక్తి ద్వారా, అతడు చేసిన అసాధారణ ప్రయత్నాల ద్వారా లక్షల మందికి ఆదర్శంగా చెప్పే కథ. అదే Shao Ling Li life story, such an inspiring story. Maybe ఇది మీ జీవితంలో చాలా గొప్ప పాఠం కావచ్చు. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేసేయండి. అండ్ ఈ వీడియోలో Shao Ling Liని మనం షార్ట్గా లీ అని పిలుచుకుందాం. ఇక స్టోరీలోకి వెళ్తే, లీ చైనాలో ఒక చిన్న మారుమూల గ్రామంలో సాధారణ కుటుంబంలో పుట్టాడు. అతని బాల్యం పేదరికంతోనే గడిచింది. కానీ అతని కల మాత్రం చాలా పెద్దది. ఆయన చిన్నప్పుడే చెప్పారు, నేను ఒక రోజు ప్రపంచం చూసేలా ఎదగాలి అని. కానీ అందుకు తగిన శిక్షణ, డబ్బు, సంబంధాలు ఏమీ లేవు. పాఠశాలలో ఒక సాధారణ విద్యార్థి, ప్రయత్నంలో అసాధారణ ఆత్మస్థైర్యం. తన మొదటి కల ఏంటంటే అమెరికా వెళ్ళి చదువుకోవాలి అని. వీసా కోసం అప్లై చేశాడు. బ్యాడ్ లక్ ఏంటంటే ఆ వీసా కూడా రిజెక్ట్ అయింది. దీంతో చైనాలోనే పాలిటెక్నిక్ చదివి ఎబో యావరేజ్ స్కోర్ తెచ్చాడు. కానీ ఇక్కడ బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి ఉద్యోగం కూడా రాలేదు. అతను నలభై సార్లు వీసా అప్లై చేశాడు. ప్రతిసారి ఒకే మాట, you are rejected. ఆ మాట విని అలసిపోయిన లీ ఈసారి చైనా నేవీలో అప్లై చేశాడు. పాపం ఇక్కడ కూడా రిజెక్ట్ అయ్యాడు. దీంతో చేసేదేమీ లేక కొన్ని రోజులాగి చైనా పోలీస్ డిపార్ట్మెంట్లో ప్రయత్నించాడు. Still get rejected. వీడేంట్రా దరిద్రానికి అమ్మో మొగుడ్లా ఉన్నాడు అనుకుంటున్నారా? అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. లీ ఇంకా నిరాశ చెందకుండా వెంటనే IT కంపెనీలో అప్లై చేశాడు. అక్కడ నూట ఇరవై నాలుగు మంది జాబ్ అప్లై చేస్తే నూట ఇరవై రెండు మందిని హైర్ చేసుకున్నారు. పాపం ఇద్దరిలో లీ కూడా ఒక్కడు. ఇక్కడే మీ మైండ్లో క్వశ్చన్ రైజ్ అవ్వచ్చు, ఇన్నిసార్లు ఓడిపోయాక మనం తట్టుకోగలమా, ఇంకేమైనా చేయగలమా, తిరిగి మళ్ళీ ప్రయత్నించగలమా అని. పక్క వాళ్ళు లీని చూసి హేళన చేస్తూ నవ్వేవారంట, ఈయనకు జీవితంలో అదృష్టం లేదని. పెళ్లి కూతురు కుటుంబం కూడా పెళ్లికి ముందే లీని చూసి కామెడీ చేశారట. ఇక బంధువుల విషయానికి వస్తే మనకు తెలిసిందే కదా, బంధువులంటే రాబందుల కంటే ఎక్కువ. ఉద్యోగం లేకుండా ఉన్నావు, నీకు ఫ్యూచర్ లేదని చాలా చిన్నగా చూసేవారంట. కానీ లీ ఏమంటాడో తెలుసా? నా జీవితాన్ని మీరు తక్కువ అంచనా వేయొద్దు, ఎందుకంటే నా ఫెయిల్యూర్స్ నాకు గౌరవంతో సమానమని, because అవే నా ప్రయత్నానికి ఆధారాలు కూడా అని ప్రౌడ్గా చెప్పుకుంటాడు. లీకి ఉద్యోగం రాకపోయినా సరే ఈసారి మాత్రం గొప్ప ఐడియా వచ్చింది. నేను అమెజాన్ ఈబేలా చైనా కోసం ఒక ఈ కామర్స్ కంపెనీ పెడతాను అని మనసులో బలంగా అనుకున్నాడు. లీ తన దగ్గరున్న డబ్బుతో కంపెనీ పెట్టాలనుకున్నాడు. కానీ సరిపడా డబ్బు లేదు. సో తన భార్య దగ్గరున్న బంగారు ఆభరణాలు అమ్మేశాడు. అయినా కానీ డబ్బు సరిపోలేదు. దీంతో లీ బ్యాంక్ లోన్ తీసుకొని మరీ కంపెనీ పెట్టాడు. కంపెనీ పేరు హ్యూలింగ్ గ్లోబల్ మార్ట్. ఇప్పుడు మనోడికి సక్సెస్ వచ్చింది అని అనుకుంటున్నారా? లేదు లేదు, దరిదాపులకు కూడా రాలేదు. వ్యాపారం మొదటి సంవత్సరంలోనే నష్టాల్లోకి వెళ్ళింది. అతని ఆరోగ్యం మెల్లమెల్లగా దెబ్బతింది. ఇంత జరిగాక కూడా ఫ్రెండ్స్ ఉంటారా అంటే వాళ్ళు కూడా దూరం అయ్యారు. దీంతో లోన్ కట్టకపోవడంతో జైలుకు కూడా వెళ్ళాడు లీ.
కానీ అతను ఇదంతా జరిగాక ఒకసారి ఒక మాట చెప్పాడు, ఇది కూడా నా చివరి ప్రయత్నం కాదు అని. సో లీ అంటే ఏంటో ఇక్కడ ఒక్క మాటలో తెలుసుకోవచ్చు. ఈ ప్రపంచంలో ఒక్కసారి లేదా రెండుసార్లు ఓడిపోతేనే మూడోసారి లేవలేం. కానీ లీ ఎక్కడ నిరాశ చెందలేదు. బహుశా సక్సెస్ అవ్వకపోవచ్చు, కానీ ప్రయత్నం చేయటంలో అస్సలు ఓడిపోలేదు. అలాంటిది లీ ఎప్పుడు తన గురించి ఈ ఐదు నియమాలు పాటించేవాడు. మొదటిది, ప్రతిరోజు ఒక కొత్త ప్రయత్నం. రెండవది, ఒకసారి విజయం రాకపోతే దానిని పరిశీలించు. మూడవది, యాక్సెప్ట్ your mistakes. నాలుగవది, పెద్ద కలల గురించి మర్చిపోకుండా వాటి మూలాలు అయిన చిన్న ప్రయత్నానికి అడుగులు వేయండి. అండ్ ఐదవది, ఇది మనందరికీ వర్తించుతుంది, మన విజయాన్ని ఎప్పుడు కూడా ఇతరులతో కానీ ఇతరుల విజయానితో కానీ పోల్చుకోవద్దు. లీ చివరికి ఒక సంస్థలో చిన్న ట్రైనర్ ఉద్యోగం చేశాడు. వాళ్ళు అతన్ని ప్రేమించారు, ఎందుకంటే అతనిలో ఉన్న పోరాట స్ఫూర్తికి మెచ్చి. Shao Ling Li జీవితం మనకు చెప్పే పాఠం ఏంటంటే, విజయం ఎప్పుడూ బయట కాదు, మన లోపలే ఉంటుంది. అతనికి ఒక కార్పొరేట్ కంపెనీ లేదు, కోట్ల డాలర్ల ఆస్తి కూడా లేదు, కానీ ఆత్మగౌరవం ఉంది, పోరాటం ఉంది. ఈ రెండే నిజమైన విజయం. అండ్ ఈ వీడియోలో మీకు చెప్పే పాఠం ఏంటంటే, నువ్వు ఓడినట్టు అనిపించినప్పుడు నిజానికి నువ్వు మారుతున్నావు. మన జీవితాన్ని ఓ రేస్లా చూడకూడదు, ఓ ప్రయాణంలో చూడాలి. ఎంతోమంది వ్యక్తులు విజయాన్ని మెటీరియల్గా చూస్తారు, కానీ Shao Ling Li జీవిత ప్రయాణం, ఎదుర్కొన్న సవాళ్ళు, అతని ఫెయిల్యూర్స్ వెనుకున్న స్ఫూర్తి మనకు, ప్రపంచానికి ఒక గొప్ప గుణపాఠం. విజయం అనేది మనకి గెలిచిన తర్వాత వచ్చే పతకం కాదు, ఓడినప్పుడు లేచే మన మనోభావాలకి లభించే బహుమతి. ఈరోజు నువ్వు ఒక చోట నిలిచిపోయి ఉంటావు, ఓ పని ఒప్పుకోలేదు, ఓ కల తలకిందులైంది, కానీ ఒక్క అడుగు ముందుకేయి. ఎందుకంటే జీవితం ఒక కథ అయితే దాని ముగింపు నీ చేతిలో ఉంటుంది. నీ కథ కూడా ఇంకా ముగిసిపోలేదు, జీవితం ఇంకా ఉంది. అండ్ ఇప్పుడు చెప్పండి, లీ నిజంగా ఓడిపోయాడా లేక గెలిచాడా అని. సో ఈ వీడియో గురించి మీరేమంటారో కింద కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you again.